భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరి దగ్గర కూడా మరి నిరుద్యోగ సంబంధించినటువంటి కరపత్రాన్ని తీసుకెళ్ళి మరి వాళ్ళకి ఎందుకు ఇవాళ ఉద్యోగం చేయలేకపోతున్నారు, వాళ్ళ సమస్యలు ఏంటి అని చెప్పేసి ఒక సర్వే చేపట్టాలనే ఉద్దేశంతోన ఈరోజు ఏఐవైఎఫ్ శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగానే మరి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన స్కిల్ అదేవిధంగా సెన్సెక్స్ సర్వే ప్రకారం దాదాపుగా చూసుకుంటే ఈ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో దాదాపుగా కోటి యాభై ఆరు లక్షల యాభై వేల దాదాపు ఆరు వందల పదిహేడు మంది నిరుద్యోగులు ఉన్నటువంటి పరిస్థితి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం తేల్చడం జరిగింది. అందులో ఏదో ఒక పని చేసుకుంటూ దాదాపు యాభై లక్షల మంది పైగా ఉన్నారు. ఏ పని చేయడానికి కూడా యాభై రెండు లక్షల పైగా ఇవాళ నిరుద్యోగులు ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా నిరుద్యోగుల్ని ఆదుకునే దిశగా, నిరుద్యోగి నిరుద్యోగులకి ఉపాధి చూపించే దిశగా అడుగులు వేయడం లేదు. మరి ఏదైతే నిరుద్యోగులకి రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు మరి ప్రతి నిరుద్యోగి కూడా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి వాళ్ళ ఎన్నికల్లో హామీ ఇచ్చారు. దాదాపు సంవత్సరం పూర్తయింది. ఇప్పటి వరకు హామీని ఎక్కడ కూడా ఇవాళ జనసేన అయినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మరి బీజేపీ నాయకులు కావచ్చు, ఇవాళ టీడీపీ సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఎక్కడ కూడా ప్రస్తావించిన సందర్భం లేదు. ఖచ్చితంగా నిరుద్యోగులు ఇచ్చినటువంటి హామీల్ని వెంటనే నెరవేర్చాలా, దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఖాళీని భర్తీ చేయాలా, రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగతని రూపుమాపాలా, రాష్ట్రంలో నూతన పరిశ్రమల్ని ఏర్పాటు చేయాలా, ఈ దిశగా అడుగులు వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో నిరుద్యోగుల సంతకాల సేకరణ అనంతరం కూడా చలో కలెక్టర్ కూడా నిర్వహించి అతిపెద్ద ఉద్యమాలు కూడా రూపొందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి హామీలు ఏదైతే సూపర్ సిక్స్ యువతకు హామీలు ఇచ్చినటువంటి హామీలు పూర్తిగా అమలు చేయాల్సింది, నిరుద్యోగ భృతి మూడు వేలు ఇవ్వాల్సింది. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి ప్రతి పోస్టు కూడా భర్తీ చేయాల్సిందే. అమరావతిని ఫ్రీ జోన్ గా ప్రకటించి ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి యువతకు నిరుద్యోగ యువత యువకులు ప్రతి ఒక్కరు ఉద్యోగ అవకాశాలు కల్పించాలా, యువతకు ఉపాధి అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లో చూపించాలని చెప్పి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అఖిల భారతీయ యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ గా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.